శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ద్వారకా తిరుమల ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. మహాశివరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవార్లకు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ద్వారకా తిరుమల ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ దేవస్థానం కార్యనిర్వహణ అధికారి కె సత్యనారాయణమూర్తి ఈ పట్టు వస్త్రాలను అందజేశారు. ఈ పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమానికి ముందు రాజగోపురం వద్ద సాంప్రదాయాన్ని అనుసరించి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఎం శ్రీనివాసరావు, దేవస్థానం అధికారులు, అర్చక స్వాములు, వేద పండితులు ద్వారకా తిరుమల దేవస్థానం అధికారులకు, అర్చక స్వాములకు ఘనంగా స్వాగతం పలికారు. తరువాత ఆలయ రాజగోపురం వద్ద పట్టు వస్త్రాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మేళతాళాలతో సాంప్రదాయబద్ధంగా అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ద్వారకా తిరుమల దేవస్థానం కార్యనిర్వహణాధికారి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ, బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ద్వారకా తిరుమల దేవస్థానం తరపున సాంప్రదాయబద్ధంగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, ఇందులో భాగంగా బ్రహ్మోత్సవాల ప్రారంభ సందర్భంగా పట్టు వస్త్రాలను సమర్పించడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన సహాయ కార్యనిర్వహణాధికారి నటరాజరావు, అర్చకులు భాను, వేద పండితులు సోమశేఖర శర్మ, వెంకటేశ్వర శర్మ ఈ కార్యక్రమంలో ఉన్నారు.